కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో రేపు జరగబోయే జనసేన పన్నెండవ ఆవిర్భావ సభకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, జనసేన ఆవిర్భావ బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చాలా ప్రతిష్టాత్మకంగా జనశ్రేణులు ఈ సభను నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. జాతీయ రహదారి రెండు వందల పదహారు పక్కనే చిత్రాడ వద్ద యాభై ఎకరాలకు పైగా విశాలమైన ప్రాంగణంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. జనసేనాని అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఈ బహిరంగ సభకు భారీగా ఏర్పాట్లయితే సర్వం సిద్ధమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ బహిరంగ సభ సంబంధించి అన్ని నియోజకవర్గాల్లోనూ సదస్సులు నిర్వహించారు. ప్రజలంతా కూడా ప్రధానంగా జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు అన్ని నియోజకవర్గాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో తరలి వచ్చేలా కూడా ఏర్పాట్లన్నీ చేశారు. ఇక్కడ మనం చూడవచ్చు, సభా ప్రాంగణం అంతా కూడా చాలా పకడ్బందీగా తీర్చిదిద్దారు. చాలా అధునాతనమైన పరికరాలతో ఈ సభా ప్రాంగణం ఏర్పాటు చేశారు. బైట్ గ్రాఫ్ ప్రొడక్షన్స్ ప్రశాంత్ టీం నేతృత్వంలో గత పదిహేను రోజులుగా సభ ఏర్పాట్లు చేశారు. ఇరవై సంవత్సరాల అనుభవం కలిగిన బైట్ గ్రాఫ్ ప్రొడక్షన్స్ ప్రత్యేకమైన ఎల్ఈడి స్క్రీన్లు, విజిబిలిటీ సౌండ్ సిస్టంతో సరికొత్త టెక్నాలజీతో ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తం సభలో డెబ్బై ఐదు సీసీ కెమెరాల పర్యవేక్షణ సభా ప్రాంగణం అంతా కూడా పూర్తిగా తీర్చిదిద్దారు. ఈ సభలో ఆ జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటు రెండు వందల యాభై మంది వరకు కూడా పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు కూడా శ్రేణులంతా ఇక్కడ ఆసీనులయ్యేలాగా సిద్ధం చేశారు. అట్లాగే వేలాది మంది కూర్చునేందుకు ప్రాంగణం అంతా కూడా కుర్చీలు ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఈ సభా ప్రాంగణం చుట్టుపక్కలంతా ఎల్ఈడి స్క్రీన్లు కూడా సిద్ధం చేశారు. వీర మహిళలు, జన సైనికులు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు సదస్సులు ఎక్కడ నిర్వహించారు. జనసేన పిఎస్సి చైర్మన్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో కాకినాడలోనే ముఖ్య నాయకులందరూ కూడా సమావేశమై ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు, ఈ జిల్లా నాయకులతో పాటు రాష్ట్ర స్థాయిలో జనశ్రేణులంతా కూడా ఈ సభను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని సమావేశాలు నిర్వహించి వివిధ నిర్ణయాలు తీసుకున్నారు. దీనికి జయకేతనం అనే సభ పేరు కూడా పెట్టారు. జనసేన గత పదకొండేళ్లుగా పోరాటాలు, ఎదుర్కొన్న అవమానాలతో పాటు విజయం దిశగా గత ఎన్నికల్లో ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో సాధించిన విజయం, కూటమి గట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ సాధించిన విజయాలు కూడా ఈ సభలో ప్రస్తావించారు. ఇరవై ఒక్క మంది పోటీ చేసి వంద శాతం స్ట్రైక్ రేటుతో విజయవంతంగా మొత్తం అందరు ఎమ్మెల్యేలు కూడా గెలిచిన తీరు, గతంలో తెలుగు గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసిన పోరాటాలు, ఎదుర్కొన్న అవమానాలు, దాడులు, దౌర్జన్యాలు అన్నీ కూడా వాటన్నిటినీ తట్టుకొని విజయం వైపు పవన్ కళ్యాణ్ ఈ జనసేన నడిపించిన తీరుని ఈ సభలో కూడా ప్రస్తావించనున్నారు. అట్లాగే పిఠాపురం ప్రజలకు కృతజ్ఞత తెలిపేలా తెలుగు సంస్కృతి, చరిత్ర అద్దం పట్టేలా కూడా సభ నిర్వహిస్తామని నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ప్రధానంగా సభ వద్ద మూడు ద్వారాలు ఏర్పాటు చేశారు. ప్రజలకు విశేషమైన సేవలు అందించిన ఈ ప్రాంతవాసి రావు సూర్యారావు బహదూర్ మహారాజ్తో పాటు అట్లాగే నిరంతరం నిత్యాన్నదానంతో విశేష ఖ్యాతి గడించిన కోనసీమ జిల్లాకు చెందిన డొక్కా సీతమ్మ, అలాగే కాకినాడ జిల్లా పేద ప్రజలకు విద్యాదానం కోసం తన యావదాస్తిని మొత్తం దానం చేసిన మల్లాడి నాయకర్ ఆయనతో పాటు మూడు ద్వారాలు పేర్లు పెట్టారు. ఈ సభను మాత్రం ప్రజలకు పూర్తి స్థాయిలో అంకిత భావంతో పనిచేసిన జన సైనికులు వారి సేవలు కొనియాడటం పిఠాపురం నియోజకవర్గంలో కృతజ్ఞతాపూర్వకంగా ప్రజలందరికీ తెలియజెప్పేలా ఈ సభ నిర్వహిస్తామని మొత్తం మనోహర్ ప్రకటించారు. పవన్ కళ్యాణ్ రేపు సాయంత్రం నాలుగు గంటల తర్వాత నేరుగా ఈ సభా ప్రాంగణం వరకు వద్దకు హెలికాప్టర్లో చేరుకుంటారు. అప్పటికే ఈ సభ ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో లక్షల సంఖ్యలో తరలివస్తారు కాబట్టి పదిహేను వందల మందికి పైగా కూడా పోలీసులు ఇక్కడ బందోబస్తులో విధులు నిర్వహిస్తున్నారు. కత్తిపూడి, కాకినాడ గ్రామీణం, అచ్చంపేట మధ్య ఈ జాతీయ రహదారి మొత్తం కూడా పూర్తి స్థాయిలో పోలీసు దిగ్బంధనం చేయనున్నారు. పోలీసులు పూర్తిగా ట్రాఫిక్ క్రమబద్ధీకరించేలాగా కూడా ఏర్పాటు చేశారు. భోజనం, అట్లాగే తాగునీరు, ఇతర సౌకర్యాలన్నీ కూడా ఈ నాయకులు కల్పించారు. ఈ సభను విజయవంతంగా నిర్వహించి భవిష్యత్తులో జనసేన ఎలా రాజకీయంగా ముందుకెళ్లాలనేది కూడా ఈ సభ ద్వారా ఒక స్పష్టమైన సందేశం జనసేనాని పవన్ కళ్యాణ్ ఇవ్వనున్నారు. దీనికోసం జనసేన పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లయితే చేసింది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV న్యూస్.